ఫ్రెండ్స్, ఇగో మనం ఇంట్లోనే నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మనం పాల మీద మీగడ ఉంటుంది కదా, అది రోజు కొంచెం ఒక గిన్నెలో వేసుకొని డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక త్రీ డేస్ అయిపోయిన తర్వాత ఒక బౌల్ నిండా అవుతుంది కదా, అయిన తర్వాత దాన్ని మనం మిక్సీ జారీలో వేసుకొని కూల్ వాటర్ పోసుకోవాలి. చల్ల వాటర్ పోసుకోవద్దు, బాగా కూల్ ఉన్న వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ అయితే ఒక రెండు మూడు రౌండ్లు బాగా పట్టాలి. నేనైతే కూల్ వాటర్ పోసాను. కొంచెం మునిగే అంతవరకు, మనం వేసిన వెన్నని మునిగేంత వరకు వాటర్ కూల్ వాటర్ పోసి దాన్ని మిక్సీ పట్టేసి, బయట అయితే అంత మంచిగా ప్యూర్గా దొరకదు నెయ్యి మనకి. బ్రాండ్లు ఎంత మంచివైనా కూడా కల్తీనే ఉంటాయి. ఇగో ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇట్లా మొత్తం పైకి ఇలా వచ్చేస్తుంది మీగడ, కింద వాటర్ ఉంటాయి. ఇగో చూడండి, మొత్తం ఇది మొత్తం ఇట్లా బౌల్ లాగా చేసుకోవాలి రౌండ్గా. ఆల్రెడీ మనకి మిక్సీ గిన్నెల పైనే ఉంటుంది మీగడ వరకు, కిందనే వాటర్ ఉంటాయి. దాన్ని మనం మళ్ళీ కూల్ వాటర్లో వేసుకోవాలి. ఇంకా కొంచెం ఏమైనా ఉంటే పోయి మొత్తం ఇట్లా గడ్డలాగా తయారవుతుంది. ఇగో బాల్ లాగా చేసుకొని మళ్ళీ కూల్ వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలి. ఉంచిన తర్వాత ఇగో ఇలా బాల్స్ లాగా చేసుకొని మనం మళ్ళీ ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి స్టవ్ వెలిగించి గిన్నెలో అయితే బాల్స్ అన్నీ ఇట్లా చేసుకున్నదాన్ని వేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఇక అవి కరుగుతూ ఉంటే మనకు నెయ్యి తయారవుతుంటుంది. చాలాసేపు మరగబెట్టాలి. ఇంట్లో రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా నెయ్యి. అసలు ఎట్లా స్మెల్ అయినా ఎంత బాగుందో అసలు. ఇంకా చూడండి, బాగా మరగాలి. మరిగేంతసేపు మనం ఇట్లా కలుపుతూనే ఉండాలి. సిమ్లోనే పెట్టాలి, ఎక్కువ కూడా పెట్టొద్దు, మళ్ళీ పొంగిపోతూ ఉంటుంది కదా. సిమ్లో పెట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే నెయ్యి అయితే రెడీ అవుతుంది చూడండి. మేమైతే ఎప్పుడు ఇలానే ప్రిపేర్ చేసుకుంటాము ఇంట్లో, బయటనైతే వాడము. పిల్లలకైనా మంచిగా హెల్తీగా ఉంటారు. ఇంకో ఒక రెండు మిరియాలు వేసాను, అవి కూడా మరుగుతున్నప్పుడు వేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. ఇగో నెయ్యి అయితే రెడీ అయిపోయింది చూడండి. పైన ఉన్నవి కొంచెం అట్లా వైట్ వైట్ అన్నీ మీగడ వస్తే తీసేసేయాలి. ఇగో మీరు కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. చూసాం కదా నెయ్యి ఎలా రెడీ చేసుకోవాలో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, మరి మరొక వీడియోస్తో కలుద్దాం.